ఈ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అదే మాదిరిగా ఈ నాయకులు ఎవరైతే అప్పుడు ధర్నా చేసారో రాకపోతే ప్రజలంతా గమనిస్తున్నారు. మీకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఇంకా ఎందునో కానీ తప్పకుండా మిమ్మల్ని బొందబెట్టేది ఖాయం. అదే మాదిరిగా మన అన్నగారు చెప్పినట్టు అన్ని అబద్ధాలు చెప్తేనే అధికారంలోకి వచ్చిండ్రు. మీకు ఆ అబద్ధాలు అనేది తను చెప్తుండు, నేను చెప్తున్నా, లోకమంతా చెప్తుంది. ఆ అబద్ధాలు చెప్పబట్టికే నేను ఓడిపోయినాను. మీరేమన్నా ఆశిస్తున్నామో నాకు తెలియక, మీకు పెన్షన్ వస్తుందని ఆశిస్తుండ్రా, లేకపోతే ఏమి ఇల్లు అమ్మ ఇల్లు వస్తుందని ఆశిస్తుండ్రా, ఇంకేదన్నా ఆశిస్తున్నారేమో కానీ అవన్నీ కూడా ఏమీ రావు. అవన్నీ పచ్చి అబద్ధాలు. అవన్నీ తులం బంగారం కూడా రాదు, ఆడపిల్లలకు 2500 కూడా రావు, మరి కాలేజీ పిల్లలకు సైకిళ్ళు కూడా రావు. ఏ ఒక్క స్కీమ్ కూడా మన ఎస్సీ ఎస్టీలు ఉన్నారా? ఉన్నారా ఎస్సీలు ఎస్టీలు? అంబేద్కర్ అభయహస్తంలో ఎన్ని ఇస్తామన్నారే? 12 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. 15 నెలలు అయింది, ఊసున్నదా? ఇప్పటికీ ఊసలేదు. ఎస్టీ మా బలరాం ఉన్నాడు కదా, మీకు వచ్చినాయేమో 12 లక్షలు.
వాళ్ళు ఏడ వస్తాయి సార్, ఎవరు ఇస్తారండి?
అంబేద్కర్ కాంగ్రెస్ వాళ్ళు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టింది కానీ తర్వాత ఇంకోటి అన్నారు,
వాళ్ళు పచ్చి భూతం సార్.
ఇంకోటి అన్నారు, మీకు మీ గ్రామ పంచాయతీకి 20 లక్షలు, ఒక సంవత్సరానికి 20 లక్షలు ఇస్తామన్నారు. వచ్చిన ఎస్టీ గ్రామ పంచాయతీకి 20 లక్షల రూపాయలు వచ్చినాయా?
ఏడ ఇస్తారు సార్ వాళ్ళు?
వచ్చినట్టున్నాయి.
రాలేవు సార్,
12%
రాలేవు సార్.
12% రిజర్వేషన్లు వచ్చినా?
ఏం రేపు రాలేదు సార్.
మా సాయిలకు 18% రిజర్వేషన్లు వచ్చినట్టు.
ఏది?
రైతు బంధు వచ్చింది. 4 చేసినాము, నాలుగులో ఒక దాన్ని వీళ్ళు ఆపి పెట్టిండ్రు. ఎన్ని రోజులు ఆపుతారో చూద్దాం. ఈ రకంగా మొన్న వీడికి వచ్చిండ్రు ఒకసారి. ఎన్ని రోజుల కింద వచ్చింది? సురేష్ షెట్కర్, సంజయ్ రెడ్డి గారు ఇద్దరు కలిసి వచ్చిండ్రు. సురేష్ షెట్కర్ గారు, సంజయ్ రెడ్డి గారు వీడికి వచ్చిర్రు. 6 నెలల కింద వచ్చినట్టున్నారు. వర్షాలు పడుతుండే, వచ్చి చక్కగా ఆడిపోయిలు అటు ఇటు తిరిగి వీళ్ళకు స్కూల్లో కొరికారు. అక్కడ ఒకటి పెట్టేసి ఏంటిది అది మోరి వాళ్ళు పెట్టేటి అవి అన్నీ కూడా శిలాఫలకాలన్నీ ఏంటి అవి? అది కొట్టి కొబ్బరికాయ కొట్టిర్రు, వచ్చిర్రు, వర్షం పడుతున్నారు, రూటుకి వచ్చిర్రు. దీన్ని ఆడ నిలబడ్డారు ఈడ.
ఈ స్కూల్లో షెడ్ కింద నిలబడ్డారు. షెడ్ కింద నిలబడి మాట్లాడారు. మాట్లాడి భూపాల్ రెడ్డి నువ్వు బద్మాస్తానం చేసిండు, ఏదో మండలం అని ఉట్టిన మీకు అబద్ధాలు చెప్పిండు అని మాట్లాడిండు. ఇగో నిజాలు ఇవి సురేష్ షెట్కర్ గారు, మీరు మాట్లాడిన అబద్ధాలు, మీరు ఇది కంప్లీట్ చేసే కొరకని పనిచేయాలని చెప్పేసి వారు చెప్తున్నా. మరి అభివృద్ధి ఏమీ చేయలేదు, అంతా మా కాంగ్రెసే చేసింది, మా పీరియడ్లో చేసింది. ఏం చేసినావయ్యా నువ్వు అభివృద్ధి? కంకి నుంచి కొడకల్ పోయే రోడ్డు వేసింది మేమే. ఈరోజు తడకల నిండా సీసీ రోడ్లు వేసింది మేమే. మైనార్టీలకు కమ్యూనిటీ హాల్ కట్టించింది మేమే. ఇంకా మిగతా కమ్యూనిటీ హాల్ కట్టించింది. నీకు రిక్వెస్ట్ చేసి 6 నెలలు అయింది, 6 పైసలు ఇచ్చినావా మైనార్టీలకు? ఇక్కడ 6 పైసలు పని చేసినావా నువ్వు? శంకుస్థాపన చేసినావు, అది సమాధి రాయా శంకుస్థాపన నాకైతే అర్థమవుతుంది. ఇట్లాంటి కంటిలో 2-3 చేసారు, ఇప్పటికే చేసారు. ఒకటి అది ఏ తాండా, తుర్కవర్గం తాండా, సాధు తాండా, సాధు తాండాకు ఒకటి చేసారు. నేను మంజూరు చేసిన వాడికే శంకుస్థాపనలు చేస్తున్నాను, కానీ ఒక్కటి పని కూడా జరుగుతలేదు. కాబట్టి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా, అబద్ధాలు ఆడడం మానేయండి, ప్రజలను మోసం చేయడం మానేయండి. ప్రజలకు మిమ్మల్ని గెలిపించింది వాళ్ళకి ఏదన్నా మంచి చేస్తారు, అభివృద్ధి చేస్తారు, వాళ్ళ ఆకాంక్షలు తీరుస్తారనే ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. కాబట్టి మీరు వాళ్ళ ఆకాంక్షలు తీర్చే కొరకని ఖచ్చితంగా కష్టపడాలి. ఈ విషయంలో, మండల విషయంలో మీకు ఏమన్నా అవగాహన లేకపోతే మీతో పాటు వస్తా, పోదాం, మాట్లాడదాం, అది సాధించుకుందామని చెప్పేసి మీకు తెలుసు. అదే మాదిరిగా మీరు ఇంకేమో ఇప్పుడు మనం ఖచ్చితంగా ఇది అయిపోయింది, గెజెట్ అయిపోయింది. నేను ఒట్టి ఆషామాషిగా మాట్లాడ, వాళ్ళ లెక్క అబద్ధాలు మాట్లాడా, జూటా మాటలు మాట్లాడా. ఇప్పుడు ఇంతకుముందు గంగారామన్న చెప్పారు, మా రాజకీయ నాయకులు జూటా మాటలు మాట్లాడి గెలిచే అలవాటు ఉంది. వాస్తవమే, జూటా మాటలు మాట్లాడి గెలిచే కొరకని ఈడ మండలం ఉద్యమాన్ని మనం పెట్టింది. కానీ తప్పించి వాళ్ళకి నిజంగానే మండలం మీద ప్రేమ ఉంటే ఆ మండలం వాళ్ళు అధికారంలోకి రాగానే ప్రక్రియ కంప్లీట్ చేస్తుంది. వాళ్ళు మాట్లాడినే జూటా మాటలు. కాబట్టి మనం పోరాటం చేస్తేనే ఏదన్నా సాధ్యమవుతుంది. నేను మీ
జూట మాటలు మాట్లాడకుంటే ఓడిపోకుంటే మీరు
అదే కదా నేను చెప్పింది.
ఏమంటే అది ఇస్తున్నావు తులం బంగారం అన్నాం మంద అన్నాం అయిపోయినా పోయి కదా.
అందుకనే నేను ఏమంటున్నంటే, ఇగో ఇంతమంది బయటకు వచ్చారు, ఇక్కడ ఒక 500 మంది 800 మంది ఉన్నారు. మీరు కూడా రండి, ఆ రోజు ఉద్యమాలు చేసిన వాళ్ళందరూ రండి. నిజంగా నిజమైన ఉద్యమం అయితే మీకు తడ్కల్ మండలం కావాలనుకుంటే రండి, లేకపోతే వీరసరి ఏమవుతారు? మీరు కూడా దొంగ నాయకులు ఓట్ల కొరకని అబద్ధాలు ఆడి ఆ రోజు ధర్నా చేసిండ్రు, మీరు కూడా దొంగలవుతారు. మిమ్మల్ని కూడా ప్రజలు రేపు పొద్దుగాల గమనిస్తున్నారు. ఆ రోజు ఎట్లా చేసిండ్రు, ఈ రోజు ఎందుకు వస్తలేరు, వీళ్ళంతా ఆ రోజు ధర్నా చేసిన వాళ్ళు ఎందుకు వస్తలేరని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. తప్పకుండా ఈ ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. ఇది ఎన్ని రోజులు ఆపుతారో చూస్తాం. మేము ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇంతకుముందు వాళ్ళు అన్నారు, అసెంబ్లీ కూడా ముట్టడిస్తాం, అవసరం పడితే కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం, అసెంబ్లీ ముట్టడిస్తాం. ఇది పూర్తయినాక ఊరుకునే ప్రసక్తే లేదు. లేదంటే నాకు అవగాహన లేక నేను చేయలేకపోతున్నా, మీకేమైనా అవగాహన ఉంటే మీరు నా ఎంబడి రండి అంటే కాంగ్రెస్ నాయకులతో కలిసి పోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. కలెక్టర్ దగ్గరకు పోదామా, లేకపోతే అక్కడ నవీన్ మిట్టల్ గారి దగ్గరకు పోదామా, ఎక్కడికి పోదాం? నాకు తెలిసినంత మటు కలెక్టర్ దగ్గరనే అయిపోతుంది. నిన్న సెక్రటరియట్లో పోయి కూడా చూసుకొని వచ్చిన, ఈడికి ఒక్క కాగితం కూడా కదిలి అక్కడికి సెక్రటరియట్కి పోలేదు. మళ్ళీ మొన్న నాటకాలు ఆడుతూ ఇద్దరు ఆర్డీఓ గారు వచ్చాడు, ఎంక్వైరీ చేసినట్టు చేశాడు. సరే, ఆ మూడు గ్రామాలను వదిలిపెట్టేసేయండి, వాళ్ళకి ఇబ్బంది పెట్టకండి. వాళ్ళది వాళ్ళకు కమిటీలు ఉంటామంటారు, ఉండనియండి. మిగతా గ్రామాలన్నీ కలిపి తొందరగా మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మాండలిక వ్యవస్థ తెచ్చింది ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు మాండలికం వ్యవస్థ తీసుకొచ్చినప్పుడు మన దగ్గర 5 మండలాలు ఏర్పాటు చేశారు. అప్పుడు ఎవరు ఏర్పాటు చేసిండ్రు? మా నాన్నగారు వెంకటరెడ్డి గారు 5 మండలాలు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, మధ్యన ఎక్కువ మండలాలు ఏర్పడలేదు, కానీ ఒక్కసారి తొగుట మండలం ఏర్పాటైంది. తొగుట మండలం ఏర్పాటు అయినప్పుడు మన తడ్కల్ మండలం ఏర్పాటు చేయడానికి అవకాశం లేకుండేనా? సిరిగాపూర్ మండలం ఏర్పాటు చేయడానికి అవకాశం లేకుండేనా? నాగలిగిద్ద మండలం ఏర్పాటు చేయడానికి అవకాశం లేకుండేనా? నిజాంపేట మండలం లేకుండేనా? అంటే వీళ్ళు చేతగాక చేయలేదా, ఇష్టపూర్వకంగా చేయలేదా అనేది కూడా మీరు కొద్దిగా ప్రజలు ఆలోచించుకుంటే బాగుంటుంది. వీళ్ళు మాత్రము కేవలం వాళ్ళు ఓట్ల గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఏం సార్ అట్లా అంటే ఓట్ల గురించి అని అంటే నేను దానికి కూడా జవాబు చెప్తా. ఎందుకనంటే ఒక్కసారి అధికారం వచ్చిన తర్వాత రాజకీయం ఆడదు, రాజకీయం ఆడడం పద్ధతి కాదు. వాళ్ళకి అధికారం వచ్చిన తర్వాత సిర్గాపూర్ మండలం గురించి పోరాటం చేసి సిర్గాపూర్ మండలం ప్రజలను రెచ్చగొట్టేసి ఒక 10 ఎలక్షన్లు ఉంటాయి, అది ఇది కలిపి ఒక 10-15 ఎలక్షన్లు అయినాయి. ఆ 10-15 ఎలక్షన్లలో సిర్గాపూర్ మండల ప్రజలకు మేము అన్యాయం చేసినామని చెప్పేసి వాడుకొని ఓట్లు వేసుకున్నారు. కానీ ఆ సిర్గాపూర్ మండలం ఏర్పాటు చేయలేదు ఈ కాంగ్రెస్ నాయకులు. తిరిగి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మా నాయన 5 చేస్తే నేను 4 మండలాలు ఏర్పాటు చేసిన. ఒకటి సిర్గాపూర్, ఒకటి నాగిల్గిద్ద, ఒకటి నిజాంపేట్, ఒకటి ఇది తడ్కల్. ఏర్పాటు ప్రక్రియ పూర్తయిందని ఆపిరు. ఇది ఎంత అన్యాయమైన మాట. సరే, వాళ్ళు ఆ రోజు చేసింది నిజమైన ధర్నా అయితే ఓట్ల కొరకని చేసింది కాదు, ప్రజలకు మోసం చేసే కొరకని చేసింది. కానీ ధర్నా అయితే ఆ ప్రక్రియ కంప్లీట్ చేసేది ఉండే కదా, ఎందుకొరకు ఆపిరు? వాళ్ళ వెనకాల ఉన్న నాయకులు నేను చెప్తున్నా, ఎందుకంటే సందర్భం వచ్చినప్పుడు విషయాలు అందరికీ అర్థం కావాలి. ఇంతమంది జమ అయినప్పుడు వాస్తవాలు అయితే చెప్పాల్సిన అవసరం మన పైన ఉంది. మీరు వెనకాల ఉన్న నాయకులకు నేను అడుగుతా, వాళ్ళైతే నాటకాలు ఆడినరు, ఓట్ల కొరకని నాటకాలు ఆడినరు, మీరు కూడా ఆ నాటకంలో భాగస్వాములేనరా? ఇప్పుడు వాళ్ళకు మండలం అవసరం లేదు, సంజయ్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి మండలం అవసరం లేదు, ఎంపీ సురేష్ షెట్కార్ గారికి మండలం అవసరం లేదు. మీకు కూడా మండలం అవసరం ఉంటే, మిగతా వాళ్ళు తడకల్ మండలం మీద ఆకాంక్ష ఉంటే మీరందరూ కూడా బయటికి రావాలి. ప్రజలు బయటికి వచ్చినప్పుడే, ఉద్యమాలు జరిగినప్పుడే, ఎక్కడైనా అన్యాయం జరిగితే న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది.
ಹಲೋ,
ఎందుకు రాలేదు? ఆ రోజు ధర్నా చేసిన వాళ్ళు ఈరోజు ఎందుకు బయటకు రాలేదు?
ತಡ್ಕಲ್.
ఎంతమంది ఉన్నారు నిన్న చేతులు ఎప్పండి ఆ రోజు ధర్నా చేసిన వాళ్ళు?
ತಡ್ಕಲ್
ఒక్కరు. ధన్యవాదాలు.
ಎಲ್ಲಿದ್ರಿ?
ఇంకా
ಹಾಂ, ಬರ್ತೇವೆ ಬರ್ತೇವೆ ರೀ. ಒಂದು 10 ಮಿನಿಟ್ದಾಗ ಐತೆ.
నువ్వు నా ధన్యవాదాలు అప్పుడు చేసిరా?
ಒಂದು 10 ಮಿನಿಟ್ ಆಗೈತೆ.
ఎంతమంది కనిపిస్తారు బాబు?
ನಡ್ಮಂದ್ರ ಕುಂತೀವಿ ಸರ್, 10 ಮಿನಿಟ್ ಆಗಿ.
ఫింగర్ టిప్స్ మీద ఎందుకోవచ్చు 1 2 3 4 అంతే.
10 ಮಿನಿಟ್, ಖಾಲಿ 10 ಮಿನಿಟ್.
మరి మిగతా వాళ్ళందరూ ఎందుకు దాక్కున్నారు? ఎమ్మెల్యే గారికి భయపడి దాక్కున్నారా? ఎంపీ గారికి భయపడి దాక్కున్నారా? లేకపోతే మీకు మండలం అవసరం లేదా? అది కూడా చెప్పాలి. అవునా కదా? మండలం అవసరం లేదన్నట్టే కదా. అదే ఇవాళ ఆడిస్తే నాటకం ఆడారు కదా, నేను మండలం ఇవ్వగానే ఆపాను కదా. పోనీ ఉదాహరణ ఇంకో మాట చెప్తున్నారు, 3 గ్రామాలకు అవసరం లేదు మండలం. ఏ 3 గ్రామాలకు అవసరం లేదు? ఇలా తడకల కలవడం, నాగన్పల్లి, సుక్కల్ తీర్థ, గాజులపాడు. మరి వాళ్ళకెందుకు బలవంత పెడతారు? వాళ్ళని పక్కన పెట్టండి. ఆ 3 గ్రామాలు వదిలిపెట్టేసి మండలం చేయి. 10 గ్రామాలతో మండలం లేదా? 8 గ్రామాలతో మండలం లేదా? మీరు అధికారంలో ఉన్నారు కదా, మీ ముఖ్యమంత్రి ఉన్నారు కదా, వాళ్ళు ఇంకా 3 మండలాలు కొత్త మండలాలు ఇచ్చారు కదా, మరి మీరెందుకు తెస్తలేరు? చెప్పాలి. మీకు చేతనైతే లేదా? అవగాహన లేదా? లేదంటే మీరంటే మీ ముఖ్యమంత్రి దగ్గర అసలు లెక్కకే లేరా? మీరు లెక్కకే లేరా? లేకపోతే మీరు వద్దనుకుంటున్నారా? దీనికి సమానం చెప్పాల్సిన బాధ్యత ఎమ్మెల్యే పైన, ఎంపీ పైన ఉందని చెప్పేసి తెలియజేస్తున్నా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.